నుంచి డబ్బులు వస్తున్నాయా అని అడుగుతారు, కానీ మీరు వీడియోస్ చాలా కష్టపడి తీస్తున్నారని ఎవ్వరూ అనరండి. ఈ రోజుల్లో ఎలా ఉందంటే డబ్బు ఎవరు ఎక్కువ సంపాదిస్తే వాళ్ళకి ఇంపార్టెంట్. కానీ నిజంగా ఒకటి పోయిందంటేనే ఇంకొకటి వస్తుంది. అది నేను చాలా నేర్చుకున్నాను. Google Adsense నుంచి ఇన్ని రోజులకి మనకి యూట్యూబ్ నుంచి Google Adsense వచ్చిందండి. మానిటైజేషన్ అయిన తర్వాత అసలు నిజంగా మానిటైజ్ అయ్యింది. మానిటైజ్ అయిన తర్వాత మొత్తం వీడియోస్ అన్ని కాపీరైట్ అండి. అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. ఈరోజు చాలా అంటే చాలా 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 సంతోషంగా ఉన్నానండి. Thank you, thank you, thank you so much మీ అందరికీ కూడా, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you so much. Thanks చెప్పానని లైక్ చేయకుండా వెళ్ళకండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది. లైక్ ఇవ్వండి, ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్లో ప్లీజ్ 90% సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ దయచేసి కంటెంట్ కానీ నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఆల్ కంటెంట్ ఉంటుందండి నా ఛానల్లో. నేను నాకు వచ్చిన ఏయో కొన్ని కొన్ని అన్నీ చేస్తున్నాను, బట్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈరోజు నా హ్యాపీనెస్కి కారణం మనకి యూట్యూబ్ నుంచి కొన్ని విషయాలైతే నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా మందికి కొన్ని డౌట్స్, మన ఛానల్ని పర్టికులర్ మన వ్యూవర్స్కి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. 1.5 year 2 years అవుతుంది కాబట్టి మన ఛానల్లో వ్యూవర్స్కి అక్క ఛానల్ మానిటైజ్ అయిందా, అక్కకి డబ్బులు వస్తున్నాయా, ఇవన్నీ కూడా ఎందుకంటే చెప్పవలసిన బాధ్యత నాకు కూడా ఉంది. మీరు ఇంత ఆదరిస్తున్నారు. నేను ఎప్పుడూ కూడా నా ఛానల్ గురించి నేను ఏమీ చెప్పలేదు అసలు అని కంటిన్యూ వీడియోస్ చేస్తా వెళ్తున్నాను. కానీ ఎవరన్నా అడిగినా కూడా నేను ఏమీ సమాధానం చెప్పలేదు. బట్ ఈ వీడియో రూపంలో కొన్ని అయితే మాత్రం నేను ఆన్సర్స్ అంటే ఇవ్వాలనుకుంటున్నానండి కొన్ని. అలాగే కొన్ని ఎంతో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్తున్నానండి. నిజంగా నేను ఛానల్ పెట్టినప్పుడు నాకు అసలు ఏమీ తెలియదండి. ఛానల్ ఎందుకు పెట్టాను అన్నది నెక్స్ట్ ఇంకొక వీడియో అన్నది చేస్తానండి. నేను ఛానల్ పెట్టడానికి కూడా ఒక కారణం అంటూ ఉన్నది. ఆ కారణాన్ని నేను తర్వాత మళ్ళీ అది చాలా లెంత్ అయిపోతుంది. ఆ కారణం మాత్రం నేను నెక్స్ట్ ఇంకొకసారి ఎప్పుడైనా కూడా తప్పకుండా షేర్ అన్నది చేసుకుంటాను. నేను ఛానల్ పెట్టినప్పుడు ఛానల్ ఇంత ఈజీ అని నాకు తెలియదు అసలు. ఏదో వీడియో పెట్టేస్తామో అట్లా అనుకున్నాను. కానీ నిజంగా ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ మా బాబు మొత్తం వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉండేవాడని. తర్వాత ఎప్పుడైతే వాడికి సీట్ వచ్చిందో ఇంక వాడు బెంగళూరుకి వెళ్ళిపోవడం గురించి ఇంక అప్పటి నుంచి నేనే వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం నేను నేర్చుకున్నాను. అసలు నాకు ఫస్ట్ అయితే నిజంగా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఏంటి అసలు నేను ఎందుకు ఓపెన్ చేసేసాను, నేను చాలా సంతోషంగా, అంటే నాకున్న దాంట్లో నేను ఎంతో కొంత రూపాయి సంపాదించుకుంటున్నాను. ఆల్రెడీ నేను చాలా ఇయర్స్ నుంచి కష్టపడతానే వస్తున్నానండి. నేనేమి ఇంట్లో ఖాళీగా అయితే కూర్చోవట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కన్నా యూజ్ అవుతాయి అన్నట్టు. నేను బ్యూటిషియన్ కూడా ఫస్ట్ నుంచి కొన్ని ఇయర్స్ నుంచి, మా బాబు థర్డ్ స్టాండర్డ్ కాదులేండి, ఫస్ట్ స్టాండర్డ్ నుంచి నేను బ్యూటిషియన్ కోర్స్ అన్నది ఆల్రెడీ నేర్చుకున్నాను. కానీ బట్ అప్పుడు పెట్టింది, పార్లర్ పెట్టింది మాత్రం దాదాపు ఆల్మోస్ట్ ఒక 15 to 15 years 16 years అవుతుందండి పార్లర్ నేను రన్ చేయడం. మోస్ట్లీ 11 ఇయర్స్ మాత్రం కంటిన్యూ అయితే రన్ చేశానని పార్లర్ని. ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కొంచెం నాకు ప్రెజర్ ఎక్కువ అవుతూ ఉన్నది. ఇంకా రెగ్యులర్ నేను పార్లర్ పెట్టినప్పుడు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అసలు ఏం లేదు. ఎందుకంటే నేను నాన్న చాటు బిడ్డని, పెళ్ళైపోయిన కాడి నుంచి కొన్ని జీవిత సత్యాలన్నీ తెలుసుకుని అసలు నాకు ఏం తెలియదండి. చాలా హ్యాపీగా తిని తిరిగేదాన్ని. నేను ఈరోజు ఎప్పుడు మన ఛానల్లో కూడా చెప్పలేదు, నేను చదువుకున్నది కూడా జస్ట్ 10th అండి. 10th అవ్వగానే నా మ్యారేజ్ అన్నది అయిపోయింది. నాకు అసలు మ్యారేజ్ అయినప్పుడు కూడా నాకు ఏ ఐడియాను లేదు అసలు అని, పెద్దవాళ్ళ భయం ఉంటుంది కదా, ఏమో నాకు అసలు ఏం తెలియదండి, అన్నీ అలా అలా జరిగిపోయేసినాయి అని. అప్పటి నుంచి నాకు కొంచెం లైఫ్ అంటే ఏంటి అసలు, నాన్న కూడా, మా నాన్నగారు కూడా అసలు చాలా, అంటే నాన్న చిన్నప్పుడు చెప్పిన కథలన్నీ కూడా తర్వాత నాకు చాలా యూజ్ఫుల్ అయినాయి అని, అవన్నీ కూడా నేను నెక్స్ట్ దాంట్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే కొంతమంది చెప్పే మాటల వల్ల కొన్ని కొన్ని ఇన్స్పైర్ అవుతూ ఉంటామని, అలా మాటలు అప్పుడు మనకి గుర్తుండకపోయినా కూడా మన కష్టకాలంలో తప్పకుండా ఆ మాటలన్నీ గుర్తొస్తాయండి. ఆ మాటల వల్ల కూడా మనం ఇన్స్పైర్ అయ్యి మన లైఫ్లో మనం ఎట్లా సక్సెస్ అవుతాం అన్నది కూడా అది చాలా ఇంపార్టెంట్ అండి. నిజంగా పెద్దవాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా మనం అలా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కానీ విన్నట్టయితే మొత్తం మనకి లైఫ్ అంతా కూడా అక్కడే కనపడిపోతుందండి. సాయి పుట్టిన తర్వాత కొంచెం ఫైనాన్షియల్ ఇట్లా కొంచెం ఎందుకో అమ్మాయిలు అంటే చదువుకో అంటే నేను ఇప్పుడు 10th చదివాను, ఏం చేయను, ఏం చేయడానికి రాదు. మా ఇంట్లో కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఎవ్వరూ ఒప్పుకోలేదండి. తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా, అప్పుడు కొంచెం ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుంటే బాగుండదేమో అన్న ఒక థాట్ అయితే ఉండేది. అలా అలాగా నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశానండి దాని గురించి. ఆ జర్నీలో నాకు కొన్ని అసలు లైఫ్ అంటే ఏంటి, మనకి డబ్బులు వాల్యూ అంటే ఏంటి, అవన్నీ కూడా నాకు అప్పుడు తెలిసింది. నిజంగా ఒక 1.5 year 2 years నేను చాలా స్ట్రగుల్ అయ్యి నా బ్యూటిషియన్ కోర్సుకి నేనే డబ్బులు అన్నాయి సంపాదించుకున్నానండి. నేనే ఓన్గా పెట్టుకుని దాంట్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఒక 2 ఇయర్స్ కూడా దాంట్లో నేను పార్లర్ అంతా నేర్చుకుని, బ్యూటీషియన్ కోర్స్ అంతా నేర్చుకున్న తర్వాత పార్లర్ అన్నది ఇంట్లోనే, నేను ఎక్కడ బయటకి అంటూ వెళ్ళలేదులేండి, మా వారు ఒప్పుకోలేదు, ఇంట్లోనే పెట్టుకున్నాను. ఒక 2 ఇయర్స్ మాత్రం నాకు చాలా బాధ అయిపోయేది. అంటే వచ్చేది కానీ అంటే మనకి గుర్తింపు అన్నది మనకి మెయిన్ ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు ఎంత సంపాదిస్తారా అని అంటారు, కానీ వీళ్ళు ఎంత కష్టపడుతున్నారని ఎవరు అనరండి. కష్టాన్ని ఎవరు గుర్తించరు. మనకు వచ్చే ఇన్కమ్ బట్టే మన వాల్యూ అన్నది కడతా ఉంటారు. ఓకే, కొన్ని అయితే మాత్రం నేను చాలా మట్టుకు చాలా ఒక 10 ఇయర్స్లో చాలా నేర్చుకున్నానండి నేను నిజంగానని. ఆ లైఫ్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది కాబట్టి కొంచెం యూట్యూబ్లో నేను అనుకున్నాను, ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా నేను కష్టపడ్డాను కాబట్టి నా కష్టానికి తగిన ప్రతిఫలం అన్నది ఉంటుంది అని నమ్మేదాన్ని. బట్ ఆ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఎంతో కొంత నాకు దీనికి యూజ్ అయింది. బట్ కొన్ని రోజుల తర్వాత నాలో నాకే ఒక డిసప్పాయింట్మెంట్. అమ్మవారి దయ వల్ల నిజంగా నేను చాలా ఇయర్స్, ఒక 15 ఇయర్స్ మోస్ట్లీ చాలా కష్టపడ్డానండి. కష్టపడిన దానికి కూడా నాకు ప్రతిఫలం అన్నది ఉన్నది. ఎందుకంటే నేను లైఫ్లో ఏమైతే అనుకున్నానో, ఏమైతే గోల్స్ పెట్టుకున్నానో అవన్నీ కూడా నేను రీచ్ అయ్యాను. నేను ఒక వ్లాగ్ పెట్టాను, ఆ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మళ్ళీ అదొక పెద్ద స్టోరీ అయిపోతుంది. ఏమైతే నాకు గోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా, నా డ్రీమ్స్ అన్నీ కూడా నేను నా లైఫ్ ఎలాగా లీడ్ చేయాలనుకున్నానో అలాగ నేను ఆ లైఫ్లో నేను లీడ్ చేశానండి అమ్మవారి దయ వల్ల నిజంగానని. తర్వాత యూట్యూబ్ పెట్టిన తర్వాత నాకు మొత్తం అంతా గందరగోళం అయిపోయేసింది. చాలా అంటే సాఫీగా వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. ఒక్కటి నేను ప్రతిదీ A to Z ప్రతిదీ నేర్చుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యూట్యూబ్లో ఎడిటింగ్లు ఇవన్నీ కూడా నాకు తెలియదు, మా బాబు చేసేవాడు కాబట్టి నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు దాని మీద. ఒక్కసారిగా ఎప్పుడైతే మా బాబు వదిలేసాడో ఇంకా నాకు ప్రెజర్ అయితే ఎక్కువైపోయిందండి. ఓ పక్కన వీడియో తీయాలి, యాక్చువల్లీ వీడియో తీసేది కూడా నాకు అంత నాలెడ్జ్ లేదు. అసలు నిజంగా ఎంత నేర్చుకున్నానంటే యూట్యూబ్ వల్ల చాలా అంటే చాలా నేర్చుకున్నానండి. తర్వాత నేర్చుకుని అంతా చేసిన తర్వాత ఇంకా ఫుల్ ఇంకా డిప్రెషన్, ఎంత వర్క్ ప్రెజర్ ఎంత అంటే ఇంక అసలు నాకు ఆల్రెడీ కొంచెం మైగ్రేన్ హెడేక్ ఉన్నది. ఇంకా మైగ్రేన్ హెడేక్ వల్ల ఈ ఎక్కువ లోడ్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారండి, మనం అట్లా ఉంటే ఎప్పుడు అన్హెల్దీగా ఉంటే ఒప్పుకోరు కదా, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ప్రెజర్, మన వర్క్ ప్రెజర్ ఎంతున్నా కూడా మన మీద మనమే చూపించుకోవాలి కానీ అవతల వాళ్ళ మీద మనం చూపించుకోవాలంటే వాళ్ళు ఊరుకోరు. ఇంకా అలాగా కొంచెం నాకు ప్రెజర్ ఎక్కువైపోతూ ఉండేది. మా వారేమో ఎందుకు ఊరికే నీకు అంత బాగాలేనప్పుడు ఎందుకు చేస్తావు. ఇంకొక విషయం అండి, ప్రతి దాంట్లో కూడా మా వారు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేసేవారు. ఇది నేను చేస్తాను అంటే నువ్వు ఇది చేయలేవు అది గట్టా ఎప్పుడూ అనలేదు. అసలు నన్ను డిసప్పాయింట్మెంట్ ఎప్పుడూ చేయలేదండి. నాకు ఫ్రీ స్వేచ్ఛ అన్నది ఇచ్చారు మా వారు.
నిజంగా అదొకటి స్వేచ్ఛ ఇచ్చారు. తర్వాత దాంట్లో సక్సెస్ అన్నది నేను నా కష్టార్జితంతో నేను పైకి, అంటే నాకు ఉన్నంతలోనే నేను ఒక్కొక్క, మనం ఏదైనా ఒకటి చేస్తూ ఉంటుంటే ఒక్కొక్కటి నాలెడ్జ్ అన్నది వస్తూ ఉంటుందండి. మనకి ఫస్ట్ అన్నీ మనకి తెలిసి దిగిన తర్వాత మనకు అసలు ఏమీ తెలీదు. నిజంగా మనకి ఒకటి పోయిందంటేనే ఇంకొకటి వస్తుంది. అది నేను చాలా నేర్చుకున్నాను Google Adsense నుంచి. ఇన్ని రోజులకి మనకి యూట్యూబ్ నుంచి Google Adsense వచ్చిందండి. ఇంకా వీడియో అన్నది నా గురించి చెప్తా ఉంటే ఇంకా లెంత్ అయిపోతుంది. ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలి అని అసలు నిజంగా ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి ఈ Google Adsense గురించి. నిజంగా నాకు కొన్ని కొన్ని తెలియదండి. మానిటైజేషన్ అయిన తర్వాత అసలు నిజంగా మానిటైజ్ అయ్యింది. మానిటైజ్ అయిన తర్వాత మొత్తం వీడియోస్ అన్నీ కాపీరైట్ అండి. అసలు నాకు బుర్ర అయితే ఇంకా పాడైపోయేసింది. దాదాపు నేను పెట్టిన మోస్ట్లీ వీడియోస్ అన్ని మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే నా పాత ఓల్డ్ వీడియోస్లో నేను కొన్ని కొన్ని వాయిస్ అన్నది రాదు. నాకైతే ఇంకొకేసారి బుర్ర అయితే తిరిగిపోయేసి, మా సాయి ఇక్కడ లేడు, వాడేమో బెంగళూరులో ఉన్నాడు, నాకేమో మొబైల్లోనే ఆపరేట్. నిజంగానండి దీంట్లో మనకి ప్రతిదీ యూట్యూబ్ అంటే ప్రతిదీ నేర్చుకుంటేనే మనం సక్సెస్ అవ్వగలమండి. ప్రతి ఒక్కటి మనకి తెలియాలి దీంట్లోనని. ఏ మాత్రం ప్రతిరోజు రోజు రోజుకి రోజు రోజుకి నేర్చుకుంటానే ఉండాలి. ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటుంది యూట్యూబ్లోనని. నిజంగా అమ్మవారి దయ వల్ల నిజంగా నా సెల్ ఫోన్ మీద చేసిన ప్రయోగాలు నేను ఇంకెక్కడా చేయలేదండి. అన్ని ప్రయోగాలు ఒకటి కొడితే ఇంకొకటి వచ్చేసేది. ఏందిరా దేవుడా మళ్ళీ అని మా సాయికి ఫోన్ చేసేదాన్ని, స్క్రీన్ షాట్లు తీసేదాన్ని. సాయి ఇది ఇలా వచ్చేసిందమ్మా చెప్పమ్మా అంటే పాపం వాడిని ఎంత టెన్షన్ పెట్టానో నేను. మానిటైజేషన్ అయిన తర్వాత చాలా హ్యాపీగా నేను అందరికీ ఫోన్ చేసి చెప్పానండి. చెప్పిన జస్ట్ ఒక 1 అవర్కు ఏమో నాకు మొత్తం కాపీ రైట్స్, మొత్తం నా వీడియోస్ అన్నీ కాపీ రైట్స్. వామ్మో ఏంటిది కాపీ రైట్స్ వచ్చేసినాయి ఏంటి వీడియో అంతాను. ఎందుకంటే కాపీ రైట్ వచ్చిన దానికి మనకి మానిటైజ్ అవ్వదు. మనకి కాపీ రైట్ మ్యూజిక్ ఏమైతే ఉందో మొత్తం ఆ ఓనర్కి వెళ్ళిపోతాయి ఆ డబ్బులన్నీ కూడానని. ఇంకా అసలు నాకైతే ఫస్ట్ డబ్బుల మాట దేవుడెరుగు. అసలు ఈ కాపీరైట్ ఎలా తీయాలి, నేను ఇంత కష్టపడి ఇంత వీడియో చేస్తే దాని మీద కాపీరైట్ వస్తే నేను ఏం చేయాలి. నిజంగా ఒక వీడియో అయితే 1.5 మిలియన్ వ్యూస్ వచ్చిందండి. నేను ఎదురొచ్చేది వీడియో, అది డిలీట్ కూడా అయిపోయింది. 1.5 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. నాకు ఎంత బాధ అయిందంటే నేను ఒకటి చేయకపోయి ఇంకొకటి చేశానండి మిస్టేక్. మరి ఏం చేశానో ఏమో నాకే అర్థం కాలేదు. ఆ వీడియో డిలీట్ అయిపోయింది. నాకు ఆ రోజు నుంచి కొంచెం డిసప్పాయింట్మెంట్ అయిపోయింది. నేను ఇంక అసలునని నేను ఎంత కష్టపడి వీడియోస్ పెట్టాను ఏంటి ఇలా అయిపోయింది అనేసి ఇంకా ఆ రోజు నుంచి ఇంకా నేర్చుకుంటా ఉన్నాను. ప్రతిదీ నేర్చుకుంటా, నేర్చుకోవాలి, నేను లైఫ్లో సక్సెస్ అవ్వాలి కంపల్సరీ, యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఎవరో చెప్పేవాళ్ళు లేరు, ఎవరూ లేరు.
పోనీ ఎవరినన్నా అడుగుదామంటే మనకి తెలియదు ఏమీ అనేసి. ఇంకా అట్లా కాదు, మనకి మనమే ఓన్గా నేర్చుకోవాలి, ఓన్ టాలెంట్ కంపల్సరీ ఉండాలి అని ఇంకా దాని మీద సెర్చ్ చేస్తూ ఉన్నాను. ప్రతి దాని మీద ప్రతి ఒక్క వీడియో చూసి దాన్ని చూసి ఇంకా ప్రతిదీ ఒక్కొక్క కాపీరైట్ ఒక్కొక్క కాపీరైట్ మొత్తం అన్నీ 80 ఏంటంటే ఆల్మోస్ట్ నేను పెట్టిన వీడియోస్ అన్నీ కాపీరైట్ వచ్చినాయి. మొత్తం కాపీరైట్స్ అన్నీ తీసేసాను. కొన్ని అయితే వాయిస్ పోయేసింది, ఇంకా పోతే పోయిందిలే వాయిస్ అనేసి ఇంకా అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా మైండ్ దగ్గర పెట్టుకుని ఒక వీడియో అప్లోడ్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. మైండ్ అంతా దగ్గర అంటే మనకి ఏమాత్రం కొంచెం కాన్సన్ట్రేషన్ ఉన్నా, అంటే వేరే అదర్ మీద ఉన్నా కూడా మనకు అక్కడ వీడియో అన్నది చెడిపోతుంది. చాలా అంటే చాలా నేర్చుకున్నానండి, చాలా. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా మీతోటి షేర్ చేయకపోతే ఇంకెవరితో షేర్ చేస్తానండి, నా ఆనందాన్నైనా నా బాధనైనా కూడానని. ఒక్కొక్కసారి అయితే చాలా అంటే ఈ రోజు అయితే మాత్రం నేను అస్సలు ఏడవను, ఎందుకంటే అసలు నేను ఏడదలుచుకోలేదు. అంటే ఏడుపు అన్నది ఇంక అసలు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే సైలెంట్నెస్ కూడా ఒకలాగా అయిపోతుంది. నాకు కొన్ని రోజుల నుంచి ఎలా అంటే మౌనవ్రతం అంటారు చూడండి, అట్లా వీడియోస్ నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి పక్కన పెట్టేసేయడం, ఇంక అంతే, దాన్ని అప్లోడ్ చేయడం అంతే. ఇంక సైలెంట్గా ఎవరేమన్నా కూడా కొన్ని కొన్నిసార్లు మా వారు కూడా బాగా తిప్పుతూ ఉండేవారు, ఆ హెడేక్తో అంత బాధపడుతున్నప్పుడు నీకు అంత అవసరమా అని గట్టా. ఇంకా ఆ టైంలో కొంచెం ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకోకపోతే ఇంకా బయట వాళ్ళకి నేను ఏం చెప్పను అని కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యేది. బట్ లోపల లోపల ఏడుపు అన్నది కూడా బయటికి ఏడవకుండా లోపల లోపల okay cool down cool down, ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు ఆ కంట్లోంచి నీళ్లు కూడా వచ్చేస్తూ ఉండి, ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు అన్నా వస్తుంది సక్సెస్ అన్నది. ఓకే అప్పుడు వచ్చినప్పుడు నేను చెప్తాను, ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ ఉంటుంది, ఆ టైం వచ్చినప్పుడు మేము చెప్తాంలే. ఇంక ఇట్లా నాలోనే నేను మాట్లాడుకోవడం. ఒక్కొక్కసారి అయితే చాలా బాధ వచ్చేసేదండి. ఇంకా ఎందుకంటే ఏడ్చానంటే నాకు తెలుసు నాకు ఇంకా హెడేక్ వచ్చేస్తుంది, ఇంకా హెడేక్ వచ్చిందంటే నేను అసలు ఇంకా వన్ డే అంతా కూడా ఇంకా నేను ఇంకా ఫుల్ ఇంకా కళ్ళు లాగేయడం, ఇంకా మరి దారుణం లేండి ఆ హెడేక్, మైగ్రేన్ హెడేక్. అందుకని ఏడవడం అన్నది ఇంకా బాధ ఎక్కువైపోతే ఆటోమేటిక్గా ఐస్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. కొంచెం సేపు cool down cool down cool down అనుకోవడం, ఒక 10 నిమిషాలు ఏమన్నా నచ్చింది చూడటం, ఇంకా అంతే, అప్పటితోటి కామ్ అయిపోవడం. ఇంకా అలాగా కొన్ని ఫ్యూ డేస్ నుంచి మాత్రం కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వడం మాత్రం నిజమండి. అసలు నిజంగా కొన్ని రోజుల నుంచి నేను వదిలేసుకున్నాను కూడానని, ఎప్పటికొస్తే అప్పటికొచ్చిందిలే, నాకు ఎంత సాధ్యమైతే అంత నేను వీడియోస్ అన్నది పెట్టొచ్చు, మనం ఎక్కువ స్ట్రెస్ అన్నది తీసుకోకూడదు అని నాకు నేను చెప్పుకున్నా కూడా స్ట్రెస్ అన్నది ఎక్కువ అవుతానే ఉండేదండి, రోజు రోజుకి ఎక్కువ అవుతానే ఉండేది. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేసేది, మళ్ళీ ఇంటి పనులు చేసుకోవాలి, ఇంకా అలాగ వర్క్ ప్రెషర్ అన్నది ఈ మధ్యన బాగా ఎక్కువ పడ్డది నా మీద. బట్ లాస్ట్ బై లీస్ట్ అమ్మవారి దయ వల్ల నిజంగా ఇది రాగానే నాకు లిటిల్ ఏడుపు అంటే చాలా ఏడుపు వచ్చేసిందండి. అమ్మవారి దగ్గర కూర్చుని ఇంక ఏడుస్తూనే ఉన్నాను. ఇది నా కష్టం కదండి, ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఎదురు చూస్తున్నాను దీని గురించి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఏమడుగుతారు, మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా అని అడుగుతారు, కానీ మీరు వీడియోస్ చాలా కష్టపడి తీస్తున్నారని ఎవ్వరూ అనరండి. ఈ రోజుల్లో ఎలా ఉందంటే డబ్బు ఎవరు ఎక్కువ సంపాదిస్తే వాళ్ళకి ఇంపార్టెంట్. కానీ నిజంగా నా అదృష్టం ఏంటంటే మన వ్యూవర్స్ చాలా మంది నన్ను పర్సనల్గా కొంతమంది వ్యక్తులు కలిసినప్పుడు చెప్పిన మీ వీడియోస్ బాగుంటాయండి, మీరు చాలా బాగా చేస్తారు, వాళ్ళు ఒక్కరన్నా కూడా నాకు చాలా హ్యాపీనెస్ అన్నది వస్తుందండి నిజంగాను. ఎంత ఈ మధ్య కాలంలో నేను మన వ్యూవర్స్ కొంతమందిని కలిసినప్పుడు వాళ్ళు నాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయితే మాత్రం నాకు లైఫ్ లాంగ్ మెమరీ కింద ఉంటుంది అది. ఎందుకంటే ఎవరెవరో ఫ్రెండ్స్ షేర్ చేయడం వల్ల, రిలేటివ్స్ షేర్ చేయడం వల్ల వాళ్ళకి నేను తెలుసని వాళ్ళు చెప్తా ఉంటుంటే తర్వాత పూజల గురించి కానీ, తర్వాత ఇంకా వంటల గురించి కానీ, చేప నేను చేసాను సత్య ఇట్లా చెప్తా ఉంటుంటే ఓకే మన వీడియోస్ కూడా చూస్తున్నారు అంటే కొంతమంది ప్రతి ఒక్కళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అన్నది పెట్టరు కదండి. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. మనం కామెంట్ పెట్టలేదు అనుకుని అయ్యో మన వీడియోస్, నేను ప్రతి ఒక్కళ్ళకి ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, మనం కష్టపడితే ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు అయినా కూడా సక్సెస్ అన్నది ఎవ్వరి సొంతం కాదండి. ఎవరు కష్టపడితే వాళ్ళకి అది కొంత లేట్ అన్నది కొంతమందికి కొన్ని కారణాల వల్ల లేట్ అన్నది అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కష్టపడే తత్వం ఉంటే లైఫ్లో ఎప్పటికైనా సక్సెస్ అవుతారండి. నేను పర్సనల్గా నాకు కొంచెం ఈ మధ్యన అంటే కొంచెం పెయిన్స్ కూడా ఎక్కువైనాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను 12 years చాలా కష్టపడ్డానండి. 10 దాకా నేను ఇంట్లో పని చేసుకుని 10 తర్వాత నా పూజ అప్పుడు చేసేదాన్ని నేను. పూజల గురించి కూడా చాలా మందికి కొన్ని క్లారిఫికేషన్ నేను చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను డైలీ రెగ్యులర్ లలితా సహస్రనామం చదువుతూ ఉంటాను అనేసి, నేను అమ్మవారి సహస్రనామం చదవాలంటే మినిమం నాకు ఒక 40 minutes పడుతుంది. ఒక మండే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ చేసేసేదాన్ని. మిగతా రోజుల్లో మాత్రం నేను కంపల్సరీ కొంచెం లేటే అయ్యేది నా పూజ అన్నది. ఎందుకంటే ఇంట్లో అంతా పని చేసుకుని మా బాబుని స్కూల్కి పంపించి, ఆల్మోస్ట్ నేను మా బాబు చిన్నప్పటి నుంచి కూడా నా రెగ్యులర్ నేను ఒక రోజు పెడతాను లేండి మొత్తం వాట్ అందరూ పెడతా ఉంటారు కదా, అబ్బా ఏదో మర్చిపోయింది ఇప్పుడు ఈ హ్యాపీనెస్లో నన్ను రోజంతా నేను ఏం చేస్తానన్నది. బట్ నాకు కొన్ని విధానాలు అన్నాయి నేను ఫస్ట్ నుంచి పెట్టుకున్నానండి. ఎంత పని ఉన్నా కూడా నేను చేసేది నేను డైలీ రెగ్యులర్ చేసుకుంటాను. 10 తర్వాత 10, 10:30 నా పూజ అంతా కంప్లీట్ అయిపోయి తిందామని నేను వచ్చేపాటికి ఇక్కడ నాకు వర్క్ స్టార్ట్ అయ్యేది, కస్టమర్స్ వస్తూ ఉండేవారని. నేను ఇంకా చాలా రోజులు తినకుండా కూడా, ఎందుకంటే నాకేంటంటే ప్రశాంతంగా కూర్చుని తినడం ఇష్టం అని అంత గబగబా అంటే నేను అస్సలు తినలేనని అలాగ చాలా రోజులు నెగ్లెక్ట్ చేసేది ఉన్నది. ఆల్మోస్ట్ 4-5 అవర్స్ అలానే నించునేదాన్ని. అలా నించోవడం వల్ల 10 years 12 years నేను కంటిన్యూ అట్లా చేయడం వల్ల నా లెగ్స్ కొంచెం పెయిన్ అన్నది స్టార్ట్ అవ్విందండి. నేను చాలా కష్టపడ్డాను. ఎందుకంటే కష్టపడ్డాను కష్టపడ్డానని ప్రతిసారి నేను, ఎందుకంటే ఎవరైనా కూడా లైఫ్లో కష్టపడితేనే ఏదన్నా సాధించగలుగుతామండి. అలా కష్టపడి దాంట్లో నాకు కొంచెం లెగ్ పెయిన్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకొకదాన్ని ఒకటి అట్లా యాడ్ అవుతా వచ్చినాయి. అప్పట్లో మనకంత, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా ఒక దాని మీద ఉంటుంది కాబట్టి మనం అంత పెద్ద పట్టించుకోము. పెయిన్స్ వచ్చిన అప్పుడు కూడా నా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. బట్ ఆ హెల్త్ ఇష్యూస్ నేను అంటే ప్రతి ఒక్కదాన్ని కూడా నేను ఆ హెల్త్కి సంబంధించిన అన్నీ వాడి చాలా ఫేస్ చేశానండి. అప్పుడు కూడా నేను చాలా స్ట్రగుల్ అయ్యానని ఆ ఎక్స్పీరియన్స్ ఎంతో కొంత ఇప్పుడు నాకు యూజ్ అయింది. బట్ ఎవరికైనా కూడా కష్టపడతా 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 ఉంటే ఇంకా ఒకలాంటి డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది. ఏంటబ్బా నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదేంటి అని ఎక్కడో నాకు ఉండేది. కానీ వస్తుందిలే అమ్మవారు ఉన్నారు కదా ఇట్లానే అనుకునేదాన్ని. ఒక్కొక్కసారి బాధ వచ్చినప్పుడు మాత్రం, దుఃఖం వచ్చినప్పుడు మాత్రం తెగ ఏడ్చేసేదాన్నండి. ఇంకా తర్వాత తర్వాత ఇంకా నాకు ఎప్పుడైతే కొంచెం హెడేక్ స్టార్ట్ అవుతుందో ఇంకా ఏడవకూడదు, ఏదైనా సరే ఓకే నేను కష్టపడుతున్నాను, నేను చేస్తున్నాను, వీడియోస్ పెడుతున్నాను. నిజంగా రియల్ వ్యూవర్స్ ఉంటే కంపల్సరీ నా వీడియోస్ నచ్చితే వాళ్ళు లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, నన్ను ఎంకరేజ్ చేస్తారు అన్న ఒక నమ్మకం నాకు కొన్ని ఫ్యూ డేస్ నుంచి ఉన్నది. కానీ కొంచెం డిసప్పాయింట్మెంట్ మాత్రం ఉందండి. అది మీకు కూడా వీడియోస్ చూస్తూ ఉంటే తెలుసు. ఇంకొకటండి, వీడియోస్లో కనపడినట్టు లైఫ్ బయట ఉండదండి నిజంగాను. ఇది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఇంకా చాలా లాంగ్ అయిపోతుంది వీడియో అన్నది. చాలా హ్యాపీనెస్. ఈ తర్వాత ఏం చేస్తారో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నాకు ఏమీ తెలీదు, బట్ Google Adsense నుంచి మనకి లెటర్ అయితే వచ్చేసింది. కష్టపడిన ప్రతి ఒక్కరికి అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయండి. కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు నిజంగా చాలామంది నన్ను సత్య నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయని కొంతమంది అడిగినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించేదండి. అంటే డబ్బులు వస్తాయి అంటే వాళ్ళు మామూలుగానే అడుగుతున్నారు, నాకు కొంచెం బాధ అనిపిస్తూ ఉండేది. అయ్యో నేను 2 years నుంచి కష్టపడుతున్నాను కదా, ఏంటి నాకు కష్టపడిందా అంటే, కష్టపడింది ఒక రూపాయి వచ్చినా కూడా చాలా హ్యాపీనెస్ అండి. ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము. కష్టపడిన దాంతో ఒక్క రూపాయి సంపాదిస్తే దానికి ఉన్న ఆనందం కోట్లు ఉన్నా కూడా మనకి రాదండి. నేను ఈరోజు చెప్తున్నాను, కష్టపడిన వాళ్ళకి ఉన్న ఆ పవరు నిజంగాను, అంటే వాళ్ళకున్న ధైర్యం అవును, నేను కష్టపడతాను, నేను ఇంకొకళ్ళు అంటే ఎవ్వరికి తల వంచరు వాళ్ళు అసలు నన్ను. ఎందుకు వంచాలి, దేనికి వంచాలి? నిజంగా నేను చాలా నా లైఫ్లో అయితే మాత్రం చాలా గోల్స్ని అయితే కష్టపడే రీచ్ అయ్యానండి. చాలా ఇంకా అస్తమానం కష్టపడటం కష్టపడటం అంటే వేరొకళ్ళు ఇన్స్పైర్ అవుతారని నేను చెప్తున్నానండి. నాకు ఎవరు ఒక రూపాయి ఇచ్చింది లేదు, ఎవరి దగ్గర నేను ఒక రూపాయి తీసుకోలేదండి. నా కల అంటూ యూట్యూబ్ నుంచి నా కల నెరవేరిందండి. యూట్యూబ్లో నేను కూడా ఇప్పుడు ఒక నెంబర్ని నేను ఇప్పుడు ఇంతకు ముందు సత్య అంటే బ్యూటిషియన్ అంటే ఇంతకు ముందు అందరూ నన్ను Satya beauty parlour, Satya beauty parlour అనేవారు. ఇప్పుడు సత్య యూట్యూబ్, సత్య యూట్యూబ్ అంటున్నారు. నిజంగా అలా అన్నప్పుడు నాకు కొంచెం ఒక బాధ కింద ఉండేది. తర్వాత నిజంగా ఇది వచ్చిన తర్వాత అవును సత్య యూట్యూబే. నిజంగా ఈ హ్యాపీనెస్ మాత్రం నేను లైఫ్లో, ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం నేను లైఫ్లో మర్చిపోలేనండి. నిజంగా ఆయన తీసుకొచ్చి ఇచ్చినప్పుడు, అన్న తీసుకొచ్చి పోస్ట్ ఇచ్చినప్పుడు నాకు నిజంగా లిటరల్లీ ఎంత హ్యాపీనెస్, అలాగే ఒక పక్క నుంచి దుఃఖం కూడా ఇంకా చాలా దుఃఖం వచ్చేసిందండి. కానీ అమ్మవారి దగ్గర ఫస్ట్ పెట్టి ఒకలాంటి వైబ్రేషన్ ఇంకా అసలు నన్ను షేక్, నిజంగా నాకు అసలు ఒక ఇంకా ఏం చెయ్యాలి ఏంటి ఏంటి అంటే దీంట్లో పిన్ ఉంటుందండి. ఆ పిన్ను మనం ఇంకా నాకు ప్రాసెస్ అంతా ఏం తెలియదు ఇంకా అనేసి మా సాయి కొంచెం మానిటైజేషన్ కూడా వాడే చేస్తాడు, మొత్తం సాయినే చేస్తాడు అంతా అనేసి. అవన్నీ కూడా ఎవరికన్నా కావాలి అంటే నేను నెక్స్ట్ దాంట్లో వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇదేనండి నా యూట్యూబ్ మెమరీ. Google AdSense మనకి యూట్యూబ్ నుంచి మనం కూడా మెంబర్ అయిపోయాం దీంట్లోనే అనేసి. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ కానీ నచ్చినట్టయితే నా ఛానల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కంటెంట్ ఒక కంటెంట్ మీద వెళ్ళాలని నాకు అస్సలు తెలియదండి, అందుకని మ్యాక్సిమం అంతా మిక్స్ అయిపోయింది. బట్ మీరు ఎవరైనా కూడా వీడియోస్, కుకింగ్ వీడియోస్ చూడాలనుకుంటే కుకింగ్ చూడొచ్చండి. అలాగే డెవోషన్ చూడాలంటే డెవోషన్ చూడొచ్చు. ఆల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మొత్తం ప్రతిదీ చెక్ చేస్తే ప్రతిదీ టెంపుల్స్ గురించి అన్నీ ఆల్ ఉంటాయి. వీడియోస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ నన్నాయి ఇవ్వండి. Thank you, thank you so much my lovely viewers. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Thank you అండి, thank you so much.